ప్రేమ రూపా, నీ ప్రేమ మకరంద మాధురిలో నా హృదయ సీమ పులకించే జేసువా, నీ గీతం నే పాడనా.
అనుదిన దైవవాక్కును ప్రతిరోజు ఆలకించి, పఠించి, ప్రార్థించి, ధ్యానించే ప్రతి ఒక్కరికి కూడా JMJ Divyavani దేవా నీ స్పర్శతో అనే యూట్యూబ్ ఛానల్ని వీక్షించి 4000 మంది అంటే 4K subscribers అయ్యారు నేటికి. మీ అందరికీ కూడా ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ఆలకిస్తున్నందుకు ఈ ఛానల్ ద్వారా మా ప్రొవిన్షియల్ సిస్టర్ అంతోని మేరీ గారి తరపున, వారి కౌన్సిలర్స్ అందరి తరపున మరియు బెంగళూరు ప్రావిన్స్కి సంబంధించిన JMJ మఠ కన్యకలందరి తరపున నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. నేను ప్రభువును ఒక్క వరము కోరుకుంటుని, నాకు కావలసినది ఇది ఒకటియే, నా జీవిత కాలమంతయు ప్రభువు మందిరమున వసింపవలెనని. కీర్తనలు 27వ అధ్యాయము 4వ వచనంలో ఈ విధంగా ఉంది. నేడు సువార్త పూర్వుల సంప్రదాయమును గూర్చి తెలియజేస్తుంది. పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు దేవుని చిత్తమును నెరవేర్చుటకు, ఆజ్ఞలకు శిరసా వహించుటకు ఎంతో తాపత్రయపడ్డారు. మన సంప్రదాయములు, ఆచారములు మన మానవ జీవితంలో నెరవేర్చుటకు దేవుని చిత్తము, భక్తి భావములను మెరుగుపరుస్తూ దేవునితో సఖ్యతను పొందుటకు దోహదం చేయాలి అనుదినం. మానవుడు భగవంతునికి తిరిగి ఇచ్చేది ఒక్క కృతజ్ఞత మాత్రమే. మన హృదయ స్పందనల మన వందన సమర్పణ భగవంతునికి ఉండాలి. అప్పుడే దేవుడు మన కోరికలను, వరాలను హేరాళముగా కురిపించుటకు ముందంజ వేస్తారు. భగవంతుడు తన వాక్కు ద్వారా ఈ సృష్టిని చేశారు. తన రూపములో మనిషిని చేసి ప్రాణము పోశారు. తన వాక్కు ద్వారా సృష్టిని సృష్టించారు. అదేవిధంగా తన జీవము మనిషికి ప్రాణవాయువును ఊది జీవాన్ని ఇచ్చినందుకు తిరిగి మానవుడు ప్రభువుకి కృతజ్ఞతలు చెల్లించాలి. దేవుని దృష్టిలో మానవుడు అత్యున్నత వ్యక్తిగా కనిపించడు. ఎందుకంటే ఆయన మేధస్సుకు, స్వేచ్ఛ సంకల్పానికి, ప్రేరణకు ప్రతిరూపంగా కనిపించాము. దేవునికి మనపై ఉన్న గొప్ప ప్రేమకు మనం కృతజ్ఞత భావం కలిగి ఉండాలి. కానీ నేటి పరిస్థితుల్లో మనిషి తన బాధలను, దుఃఖాన్ని, కష్టాలను, వ్యాధులను, నష్టాలను, లాభాలను, సంపాదనను అవసరాన్ని బట్టి మాత్రమే ప్రార్థిస్తున్నాడు. ఈ లోకంలో సమయానుకూలంగా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు భగవంతునికి. గమనిస్తే ఇది ఒక బేరసారంలా మాత్రమే ఉంది, కానీ హృదయపూర్వకంగా చేసినట్లు ఉండటం లేదు. నువ్వు నాకు ఏదైనా ఇస్తే నేను నీకు కృతజ్ఞత చెల్లిస్తా అన్నట్లు ఉంటుంది. ఈ జనులు కేవలం మాటలతో పొగుడుతున్నారు, కానీ వారి హృదయాలు అందనంత దూరంలో ఉన్నాయి అంటున్నారు భగవంతుడు. నేటి సువార్తలో మార్కు 7వ అధ్యాయము 6వ వచనంలో ఈ విధంగా ప్రభువు ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. మనకు అద్భుతమైన మేధస్సునిచ్చారు భగవంతుడు. పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతిరోజు చదవటానికి, పాటించడానికి, ఆలకించడానికి, ధ్యానించడానికి, అనుదినం మన జీవితాన్ని కొనసాగించడానికి ఆయన చేసిన మేలులకు కృతజ్ఞతలు చెల్లించాలి, స్తోత్రాలు చెల్లించాలి, స్తుతులు అర్పించాలి. దేవుడు అనుగ్రహించిన మేధస్సుతో పరిశుద్ధ గ్రంథంలోని నిగూఢ సత్యాలను తెలుసుకొని అందుకు తగిన విధంగా మనం జీవించాలి. తోటి వారిని జీవింపచేయాలి. ప్రేమ లేని, హృదయం లేని పదాలను కలిగి ఉండటం కంటే మాటలు లేని హృదయాన్ని కలిగి ఉండటం ఎంతో మంచిది. Thank you. God bless us all.